పరిపాలన అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే పరిపాలన. చంద్రబాబు the great administrator అనే మాట మనం తరచూ వింటూనే ఉంటాం. కానీ చంద్రబాబు దూరదృష్టితో ఆలోచించి ప్రణాళికలు రచించడమే కాదు, సూక్ష్మమైన సున్నితమైన అంశాలను కూడా చాలా బాగా పరిశీలిస్తారు అనే విషయం చాలామందికి తెలియదు. కానీ ఇటీవల చంద్రబాబు నాయుడు ముప్పాళ్లలోని ఓ బాలికల గురుకుల హాస్టల్ను తనిఖీ చేసిన అంశం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చంద్రబాబు ఇంతలా పట్టించుకుంటారా? గవర్నమెంట్ స్కూళ్లలో చదువుకునే విద్యార్థుల పట్ల ఇంతలా శ్రద్ధ తీసుకుంటారా అనే చర్చ ప్రస్తుతం జరుగుతుంది. హాస్టల్ గదులన్నీ తిరిగి తనిఖీ చేయడం, వసతులపై విద్యార్థులతో మాట్లాడటం, టాయిలెట్స్ కూడా తనిఖీ చేయడం, విద్యార్థుల భవిష్యత్తు లక్ష్యాలపై వారితో ముచ్చటించడం. శభాష్, ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, విద్యార్థులకు భరోసా ఇవ్వడం అంటే ఇలా ఉండాలి అంటూ చంద్రబాబుపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు. విద్యార్థులంతా బాగా చదువుకొని తల్లిదండ్రులకు, పాఠశాలకు, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చంద్రబాబు సూచించారు. నేటి విద్యార్థులు సమాజానికి తరగని ఆస్తి అని, వారిని ప్రోత్సహిస్తే సమాజానికి అవసరమైన ఆవిష్కరణలు చేస్తారని చంద్రబాబు అన్నారు. టెక్నాలజీ వినియోగంపై అవగాహన పెంచుకొని సరికొత్త సంస్కరణలు తీసుకురావాలని చంద్రబాబు విద్యార్థులతో అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబే తమ వెనుక ఉన్నారన్న ధీమాతో తమ సమస్యలను ధైర్యంగా విద్యార్థులు చంద్రబాబుకు వివరించారు. ఏ సమస్య వచ్చినా తాను అండగా ఉంటానని విద్యార్థులకు చంద్రబాబు హామీ ఇచ్చారు.
ఫుడ్ బాగుందా? టీచర్స్ బాగా చదువు చెప్తున్నారా? చెప్పమని చెప్పారా? లేదా లేదా మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారు. Good children, I'm proud of you. Good, I wish all the best. Hi, how are you? బాగున్నావా? గుడ్ అమ్మా, నమస్కారం అమ్మా. ఎన్నో క్లాస్ అమ్మా నువ్వు? సెవెంత్. నువ్వమ్మా? సెవెంత్. అందరూ సెవెంత్ క్లాస్ వాళ్ళు ఉన్నారు అక్కడ. Okay, bye, see you. బాగా చదువుకుంటారు, మీ స్కూల్కి పేరు తెస్తారు, మీ అమ్మ నాన్న కూడా పేరు తెస్తారు, ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెస్తారు. నమ్మకమేనా? ఓకే అమ్మా, బాయ్ బాయ్, గుడ్ లక్.